హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు తేదీ 30 నవంబర్ 2024 శనివారం రోజు అయితే ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు మీ ముందుకి రెండు 7 సీటర్ కార్లు, ఒక 5 సీటర్ కార్ అయితే తీసుకురావడం జరిగింది. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగున్నాయి వెహికల్స్, చాలా మంచిగా ఉన్నాయి. సో మంచి బడ్జెట్లో కూడా ఉంటాయి. రెండు 7 సీటర్లు, ఒక 5 సీటర్. సో వెహికల్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను, ఖచ్చితంగా ప్రైజెస్ కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీకు ఈ వెహికల్స్ కాకపోయినా మన ఛానల్ లోపలికి వెళ్ళి చూడండి, చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఇట్లా ప్రతిరోజు అయితే మన ఛానల్లో కార్లు అయితే అప్లోడ్ అవుతుంటాయి. సో ఇందులో మీకు ఏదైనా కార్ నచ్చినట్లయితే ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. సో డైరెక్ట్గా ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళే ముందు సంబంధిత కార్ యొక్క నంబర్ ప్లేట్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత షోరూమ్కి వెళ్ళి షోరూమ్ ట్రాక్ తీసుకొని మళ్ళీ లైవ్లోకి వెళ్ళి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో చూస్తున్న వాళ్ళంతా దయచేసి వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో like Innova Crysta, Ertiga, Swift Dzire, Skoda Rapid and Volkswagen Polo ఇలాంటి చాలా వెహికల్స్ అయితే మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. వీలైతే ఒకసారి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మనం 81,000 రీచ్ అయినాం, ఇంకా కేవలం 19,000 మాత్రమే మన 1 lakh అనేది మన టార్గెట్. సో 1 lakh సబ్స్క్రైబర్లు అయిన రోజు ఖచ్చితంగా మీ ముందు మరింత ఉత్సాహంతో అయితే మంచి మంచి కార్లు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఒక్కొక్క car detail and inspection report అనేది మీకు చెప్తా ఉంటా, ప్రైస్ కూడా చెప్తా ఉంటా. మీకు ఇందులో ఏదైనా కార్ నచ్చితే ఓనర్ కాల్ చేసి మాట్లాడే ప్రయత్నం అయితే చేయండి. వెహికల్ని చెక్ చేయకుండా అయితే తీసుకోకండి, చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. సో ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Mahindra XUV 500 W8 diesel engine vehicle, manual transmission. ఈ వెహికల్ రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మిత్రులు ఎవరైనా తీసుకోవచ్చు. వెహికల్కి మంచి ఫ్యాన్సీ నెంబర్ ఉంది, 0900, 900 అనుకోవచ్చు. ఓవరాల్గా 9 వస్తుంది. So W8 top end variant. దీనికి సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 2013 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. సీట్ కవర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇప్పటి వరకు 1,15,000 కిలోమీటర్లు తిరిగింది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ కాకుండా ఆఫ్టర్ మార్కెట్ టచ్ స్క్రీన్ అయితే కస్టమర్ వేయించుకోవడం జరిగింది. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. మనకి సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, నావిగేషన్ ఉంటుంది, Bluetooth and auto climate control AC ఉంటుంది, 4 పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి.
అండ్ వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్నది. వెహికల్ కాస్ట్ చూసుకున్నట్లయితే 5,85,000 చెప్తారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. సో వీడియోని మాత్రం లైక్ చేయండి దయచేసి. సో నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే ఇది Tata Safari Storme VX variant 4x2 7 seater vehicle ఇది. ఇది కూడా డీజిల్ కారు. ఈ వెహికల్ కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఏదైనా ఐడి ప్రూఫ్ ఉండాలి, లేదంటే వాళ్ళ బంధుమిత్రులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ నేమ్ మీద తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. వెహికల్ యొక్క ఇంటీరియర్ చూసుకున్నట్లయితే మనకి వీడియోలో చూసుకోవచ్చు, సీట్ కవర్లు మంచి కండిషన్లో ఉన్నాయి. అండ్ వెహికల్ అయితే కేవలం 1,30,000 తిరిగింది. ఇది పెద్ద వెహికల్, 1,30,000 అనేది కామను. 2017 మోడల్ ఇది, డీజిల్ కారు, సింగిల్ ఓనర్ అది కూడా. అండ్ వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందంటున్నారు. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా జూన్ 2025 వ్యాలిడ్లో ఉన్నది. అండ్ వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్ ఉంది 123. మీరు వీడియోలో చూసుకోవచ్చు 123 నెంబరు. వెహికల్ కూడా నెంబర్కి తగ్గట్టే వెహికల్ కూడా మంచి కండిషన్లో అయితే ఉన్నది. వెహికల్ హైదరాబాద్లో ఉన్నది, కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. Tata Safari Storme VX variant 4x2 7 seater diesel car 2017 model, 1,31,000 తిరిగింది. అండ్ 4 పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది, టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్కి, పార్కింగ్ సెన్సర్స్ కూడా ఉంటాయి. వెహికల్ యొక్క ధర విషయానికి వస్తే 7,70,000 చెప్తారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే తగ్గుతుంది. ఫైనాన్స్ కావాలంటే మీకు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వీడియో వస్తున్న వాళ్ళంతా వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో ఎక్స్యూవీలు 7 సీటర్లు కావాలనుకున్న వాళ్ళకైతే మంచి కార్లు ఇవి. సో నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే ఇది Maruti S Cross Alpha automatic variant. ఇది ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ కార్ ఇది. సో వెహికల్ చూసుకున్నట్లయితే కేవలం 32,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మోడల్ చూసుకున్నట్లయితే 2020 మోడల్, పెట్రోల్ ఇంజన్ వెహికల్ ఇది, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్. 32,000 మాత్రమే తిరిగింది. అది కూడా షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనరు. మీకు ఇంకా డౌట్ ఉంటే నంబర్ ప్లేట్ కూడా మనకి విజిబుల్గా ఉన్నది, ఏం హైడ్ చేయలేదు. సో స్క్రీన్ షాట్ తీసుకోండి, జెన్యున్గా ఉందనిపిస్తే కాల్ చేసే ప్రయత్నం అయితే చేయండి. 4 అలాయ్ వీల్స్ ఉంటాయి, టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది, మీరు తీసుకుంటే ఇన్సూరెన్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. వెహికల్ అయితే ఆల్ఫా కంప్లీట్గా టాప్ ఎండ్ వేరియంట్, మస్తు ఉంటుంది కార్ ఇది. మైలేజ్ కూడా బాగానే వస్తుంది. అండ్ మనకి లగ్జరీ ఫీచర్స్ అయితే ఉంటాయి. పుష్ స్టార్ట్ ఇంజన్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, పార్కింగ్ సెన్సర్స్ ఉంటాయి, టచ్ స్క్రీన్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది. సీట్ కవర్ కూడా 100కి 90% సీట్ కవర్లు ఉన్నాయి.
వెహికల్ అయితే చాలా బాగుంది, హైదరాబాద్లో ఉన్నది. వెహికల్ యొక్క ధర విషయానికి వస్తే 8,95,000 చెప్తారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. ప్రైజెస్ అస్సలు చూడకండి, నేను వీడియోలో చెప్పే ఏ ప్రైస్ కూడా ఒరిజినల్ కాదు. ఇంకా వెళ్ళి మాట్లాడితే లైవ్లో కూడా తగ్గిస్తారు. సో మీరు లైవ్లోకి వెళ్ళి చూసిన